Good morning friends. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ వైసీపీ పార్టీ వాళ్ళు, ఆ వైసీపీకి సంబంధించిన పేటీఎం బ్యాచ్ కొమ్మినేని శ్రీనివాసరావు గారి అరెస్టు గురించి సోషల్ మీడియా వేదికగా ఓ గగ్గోలు పెడుతున్నారు. 70 సంవత్సరాల వయసు ఉంది ఆయనకి, ఆరోగ్యం సరిగా లేదు, అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం ఏమిటి అని. మరి అంతకంటే ముందు ఈయనకంటే కూడా ఎక్కువ వయస్సు, 75 సంవత్సరాల వయస్సు ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఇలాగే అక్రమ కేసులో అరెస్ట్ చేసినప్పుడు వీరంతా ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడే నిద్ర లేచినట్టు అధర్మం అధర్మం అంటూ ఆవులిస్తున్నారు. అయినా క్రిమినల్స్ని, సంఘ విద్రోహ శక్తులని అరెస్ట్ చేయడానికి వయస్సు ఎందుకు అడ్డంకి అవుతుంది? అయినా క్రిమినల్స్ని, సంఘ విద్రోహ శక్తులను అరెస్ట్ చేయడానికి వయస్సుతో పనేముంది? వయస్సు అడ్డంకి కారాదు. ఏం వయస్సు మీరిన వారు చట్టానికి అతీతులా? ఆ మాటకొస్తే ఇప్పటికే ఆగ్రా జైలులో 70 సంవత్సరాల వయస్సు పైన ఉన్న ఖైదీలు దాదాపు 100 మంది ఉన్నారు అనేసి కొన్ని వార్తలు కూడా తెలియచేశాయి. ఇప్పటికీ విదేశీ జైలులో అత్యధిక వయస్సున్న ఒక ఖైదీ కూడా ఉన్నాడు. అతని వయస్సు 90 సంవత్సరాలట. అతను ఇంకా జైల్లో ఖైదీగా ఉన్నాడు. కాబట్టి వయస్సు మీరింది అన్న వాళ్ళు చట్టానికి ఏమీ అతీతులు కాదు. నేరము చేస్తే ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే. అయినా వారితో పోల్చుకుంటే ఈ కృష్ణంరాజు కానీ ఈ కొమ్మినేని కానీ చట్టానికి అతీతులా? ఆ కృష్ణంరాజు అనే వ్యక్తి పారిపోయి ఇంకా తను అన్నదానికి పాశ్చాత్తాప పడకుండా ఇంకా తన అన్నదాన్ని సమర్థించుకుంటూ వీడియోలు కూడా చేశాడు. మరి అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయకుండా వదిలిపెట్టాలా? అయినా మన భారతదేశంలో మహిళలకు ఒక విశిష్ట స్థానం ఉంది.
మహిళలకు ప్రత్యేక గౌరవము, హోదా అనేది మన భారతదేశంలోనే ఉంది. మన భారతదేశాన్ని కూడా భరతమాత అని ఒక మహిళగానే సంబోధిస్తున్నాము. స్త్రీలను గౌరవించడము మన సాంప్రదాయము, అది మన సనాతన ధర్మంలోనే ఉంది. మరి అలాంటి మహిళలను కించపరిచిన ఈ కృష్ణంరాజు, ఈ కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తులను అరెస్ట్ చేయకుండా వదిలిపెట్టాలనా? మన మహిళల పట్ల జుగుప్సాకరంగా, అసహ్యకరంగా వ్యాఖ్యలు చేసిన ఆ కృష్ణంరాజుని, ఆ కొమ్మినేనిని కేవలం అరెస్ట్ చేయడం కాదు, ఇంకా అంతకంటే కఠిన శిక్షలు ఏవైనా ఉంటే, కొన్ని కొన్ని కఠిన శిక్షలు విదేశాల్లో కొన్ని దేశాల్లో ఉన్నాయి. మహిళల పట్ల అగౌరవంగా, అనాగరికంగా ప్రవర్తించిన వ్యక్తులకు ఇంకా కఠిన శిక్షలు ఉన్నాయి. అలాంటి కఠిన శిక్షలు వీళ్ళకి వేసినా పాపం లేదు. కానీ మన సభ్య సమాజము, మన చట్టాలు అందుకు ఒప్పుకోవు. మన న్యాయస్థానాలు కానీ మన రాజ్యాంగము కానీ చాలా విశిష్టమైనది, ఉన్నతమైనది. పూర్తిగా విచారణ చేసి కానీ శిక్షలు వేయవు. అందువల్లనే ఇలాంటి వాళ్ళు బతికిపోతున్నారు. ఇక కొంతమంది ఈ వివాదంతో వైఎస్ భారతికి ఏమి సంబంధము అనే అవాకులు చవాకులు పేలుతున్నారు. ఏం వైఎస్ భారతి మహిళ కాదా? మహిళల పట్ల ఆమెకి ఆపాటి గౌరవం లేదా? మహిళలకి అనుకూలంగా ఆమె స్పందించకూడదా? అయినా ఈ వివాదం ఏ ఛానల్లో అయితే మొదలైందో ఆ ఛానల్కి ఆమె ఎండి. అలాగ ఆలోచించిన తన సంస్థ పట్ల ఆమెకు నైతిక బాధ్యత ఉంది. తన ఛానల్లో ప్రసారమైన ఈ వివాదము పట్ల ఆమె తక్షణం స్పందించవలసిన అవసరం కూడా ఉంది. అలాగ చూసుకున్న ఆమెకి ఈ వివాదము పట్ల స్పందించవలసిన నైతిక బాధ్యత ఉంది. మరి ఇంతవరకు ఆమె ఏమీ స్పందించలేదు, ఏ వ్యాఖ్యానాలు చేయలేదు. ఇంకా ఆ కృష్ణమరాజుని, ఆ కొమ్మినేనిని సపోర్ట్ చేస్తోంది అంటే ఆవిడకి మహిళల పట్ల ఏపాటి గౌరవం ఉందో తెలుస్తోంది. ఇక ఆ లక్ష్మీ పార్వతి గారు మహిళలంటే ఎంతో గౌరవమున్న మహాపురుషుడు నందమూరి తారక రామారావు గారి సతీమణి అని చెప్పుకుంటూ ఉంటుంది. మరి అలాంటి వ్యక్తి కూడా ఈ కృష్ణమరాజుకి, కొమ్మినేనికి మద్దతుగా మాట్లాడడము.
అంటే ఆవిడకే ఒక మహిళ అయ్యుండి ఆవిడకే మహిళల పట్ల ఏ పాటి గౌరవం ఉందో ఆమె వ్యాఖ్యానాలు చూస్తేనే అర్థమవుతుంది. ఈ విషయంలో ఏ పార్టీకి సంబంధించిన మహిళలైనా పార్టీలకు అతీతంగా టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, మహిళలందరూ కూడా, ఇది మహిళలకు సంబంధించిన విషయము, మహిళలందరూ కూడా స్పందించవలసిన అవసరం ఉంది. వైఎస్ఆర్ పార్టీలో ఉన్న మహిళలు కూడా కొంతమంది తమ సాటి మహిళలపై ఈ విధమైన వ్యాఖ్యానాలు చేసినప్పుడు ఆ కృష్ణంరాజుకి, ఆ కొమ్మినేనికి మద్దతు తెలపడము శోచనీయము. మహిళలు ఆకాశంలో సగభాగం ఉన్నారు. ఆ మహిళలు ఆగ్రహిస్తే ఇలాంటి కృష్ణంరాజు, ఈ కొమ్మినేని శ్రీనివాసరావు అలాంటి వారందరూ, ఈ మహిళలందరూ ఒక్కసారిగా ఉమ్మి వేస్తే ఆ ఉమ్మిలో కొట్టుకుపోతారు. అది మహిళల సత్తా. కాబట్టి ఇక నుంచైనా ఇలాంటి మీడియాలలో మహిళల పట్ల వ్యాఖ్యానాలు చేసేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకునేసి వ్యాఖ్యానాలు చేస్తే అందరికీ మంచిది. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.